అందరికీ నమస్కారం. ఈరోజు రాజమండ్రి నడిబొడ్డులో ఉన్న చరిత్ర కలిగిన శ్రీ ఉమా మార్కండేయ స్వామి వారి కమిటీ ప్రమాణ స్వీకారం. అయితే రాజమండ్రిలో కూటమి ప్రభుత్వంలో మొట్టమొదట ఒక రాజస్థానీకి ఈ పదవి ఇవ్వడం అనేది అది ఒక కూటమి ప్రభుత్వంలో జరిగింది. ఏనాడు కూడా ఒక తెలుగువాడి తప్ప ఒక ఇతర రాష్ట్రానికి వచ్చిన వాడికి లేనిది ఫస్ట్ మొట్టమొదట మన కూటమి ప్రభుత్వంలో శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు గారు ఒక మార్వాడిని ఈ పదవికి ఇవ్వడం చాలా గొప్ప విషయం. దీన్ని కూటమి ప్రభుత్వం స్ఫూర్తిగా తీసుకుంటున్నాం. అలాగే మా కూటమి ప్రభుత్వంలో భాగమైన జనసేన పార్టీలో మా ఇన్ఛార్జి ఎన్ సత్యనారాయణ గారు ఆధ్వర్యంలో నన్ను శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం చైర్మన్ గా, అలాగే ఇతగారికి గుండం శ్యామ్ని డైరెక్టర్ గా, అలాగే మన సాలిని గారిని సోమవారం టెంపుల్ కి డైరెక్టర్ గా ఇలా ఎన్నుకోవడం మమ్మల్ని ఆయన సత్యనారాయణ గారు నియమించడం జరిగింది. అలాగే ఈ రోజు మార్కండేయ స్వామి గుడికి దేవస్థానం డైరెక్టర్ గా, యంగ్ డైరెక్టర్ గా గౌతమి గారిని ఆయన నిర్మించడం పంపించడం జరిగింది. మేము జనసేన పార్టీ తరఫున కూటమి ప్రభుత్వంలో కీలక బాధ్యత వహిస్తూ ఈ గుడికి కానీ అలాగే ఊరు అభివృద్ధికి కానీ మేము అందరూ పదవి ఉంటామని, పార్టీ జనసేన పార్టీ అభివృద్ధిలో కూటమి ప్రభుత్వంలో కూడా ముందడుగు తీసుకెళ్తామని చెప్పి సభలో తెలియజేసుకుంటూ ఈ రోజు శుభదినంగా రేపు రాబోయే పుష్కరాల్లో ఉమా మార్కండేయ స్వామి గుడి ఎంత ముఖ్యమైనది అందరికీ తెలుసు. దీని నిమిత్తం జరిగే కార్యక్రమం అన్నింటికి కూడా మా జనసేన పార్టీ తోడ్పాటుతో పాటు గౌతమి గారిని వెనకాల కూడా ఎందుకు ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ thank you so much all. జై అనుశ్రీ, జై జనసేన.